ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ మన క్రిస్టియన్ లైఫ్లో. ఏంటి అని అంటే, చాలాసార్లు మనం we wait for a good time, మంచి టైం రావాలా, రిసోర్సెస్ అన్నీ వచ్చిన తర్వాత బయలుదేరాలా, లేకపోతే అంత కన్వీనియంట్గా ఉండేటప్పుడు బయలుదేరాలా. యాక్చువల్లీ దేవుడు భారం ఎప్పుడైతే పెడతాడో that is the right time for us to start. అంతే, ఇంకా దానికి మళ్ళీ స్పెషల్ టైమింగ్ అనేది లేదు. There is no importance for some time. ఒక మంచి టైం వస్తుంది, ఒక అనుకూలమైన టైం వస్తుంది అనే దానికి క్రిస్టియానిటీలో ఎక్కడా స్కోప్ లేదు. అయితే we begin off, అయితే we begin with prayer. ఇప్పుడు for example Nehemiah also began. నెహెమ్యాకి వినిపించింది, వినిపించిన తర్వాత ఇమ్మీడియట్ గా స్టార్ట్ అయిపోయాడు. ఎట్లా స్టార్ట్ చేశాడు? ఫాస్టింగ్ ప్రేయర్తో స్టార్ట్ చేసుకున్నాడు. ఆ తర్వాత మూవ్మెంట్ జరుగుతూ వచ్చింది. So it's always progressive. ఒకేసారి పర్ఫెక్షన్ ఎప్పుడు రాదు. So I think we need to start off. అందుకనే even in Job he says, though your beginnings are humble. ఒకేసారి పర్ఫెక్షనిస్ట్ ఏం అవసరం లేదు.